ఏంటి మళ్ళీ అడవికి వెళ్తున్నావు?
మనుషుల మధ్య ఉన్న కపట ప్రేమ, కుళ్ళు, కుట్ర, కుతంత్రాల కంటే మా అడవి నీతి చాలా నయం. ఇక్కడ ఉండలేం.
Reyansh, ఎందుకు అలా సిగ్గుపడుతున్నావు?
స్కూల్లో మా లెక్కల టీచర్ నా చెంపలు చాలా క్యూట్గా ఉన్నాయని గిల్లింది.
అప్పుడే నా లవర్ చూసింది, అందుకే.
జన్వికృత, చాలా సంతోషంగా ఉన్నావు.
శిరీష, నువ్వేంటి ఆ మైక్ ఏంటి? నువ్వు రిపోర్ట్ అయ్యావు అందుకే.
లెర్న్ విత్ కేఎంఎస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
Reyansh, కోడి ముందా గుడ్డు ముందా?
గుడ్డుపై ఉన్న పెంకులను కోడి మాత్రమే తయారు చేస్తుంది.
కాబట్టి గుడ్డు కన్నా కోడి ముందు. Reyansh, ఇంత హ్యాపీగా ఉన్నావు ఎందుకు?
మన శత్రు దేశం పాకిస్తాన్ ఓడగొట్టి తొడగొట్టి మరీ ఆసియా కప్ గెలిచింది
మన టీం.
Reyansh, పెద్దయ్యాక నువ్వేమవుతావు?
నేను ఎంబీబీఎస్ చదివి పోలీస్ అయ్యి మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో పెద్ద లాయర్ అయ్యి చివరికి కలెక్టర్గా రిటైర్ అవ్వచ్చు.
శిరీష, మంచి మాట చెప్పు.
చప్పట్లు కొట్టే చేతులన్నీ భుజం తట్టవు, సలహాలు ఇచ్చేవారందరూ సహాయం చేయరు.
Wow, super.
Reyansh, నువ్వెందుకు కుంటున్నావు?
నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అతనంతా తనిఖీ చేసి నా ఆరోగ్యం సూపర్ అన్నాడు.
Reyansh, పెద్దయ్యాక నువ్వేమవుతావు?
నేను ఎంబీబీఎస్ చదివి పోలీస్ అయ్యి మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో పెద్ద లాయర్ అయ్యి చివరికి కలెక్టర్గా రిటైర్ అవ్వచ్చు.
Reyansh, నువ్వెందుకు కుంటున్నావు?
నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అతనంతా తనిఖీ చేసి నా ఆరోగ్యం సూపర్ అన్నాడు.
Reyansh, మంచి కొటేషన్ చెప్పు.
ఏ చెట్టు కింద రాలిన పండ్లు ఆ చెట్టు కిందనే పడతాయి. అలాగే ఎవరి కర్మ వారికే వెతికి మరీ ఇస్తుంది.
Sirisha, tell me about your love in one word.
చిరునవ్వుల వరమిస్తావా, చితి నుండి లేచి వస్తా, మరుజన్మ కరుణిస్తావా, ఈ క్షణమే మరణిస్తా.
Wow, super. Siri. Reyansh, ఒక మంచి మాట చెప్పు.
ధనం మూలం ఇదం జగత్ అంటారు కదా, అదే ధనంతో శాంతిని కొనగలరా.
వావ్, ఇలాంటి మాటల కోసం learn with K M S channel subscribe చేసుకోండి.
బాబు,
మీ నాన్న ఛానల్ పేరేంటి?
మా నాన్న ఛానల్ పేరు లెర్న్ విత్ కేఎం, అందరు సబ్స్క్రైబ్ చేయండి.
వావ్, ఇప్పుడే అందరం చేసుకుందాం.
ఫ్రెండ్స్, దయచేసి క్రిందున్న బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేయండి. నేను మరీ మరీ ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తున్నా, సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి హాయ్ అని కామెంట్ చేయండి ప్లీజ్.